నా సినిమా జీవితం ప్రారంభమైన తర్వాత నేను మొట్టమొదటిసారిగా బెజవాడ ప్రోగ్రాం ఇవ్వడం ఇదే మొదటిసారి. మొట్టమొదటి చిన్నప్పుడు పిల్లల ప్రోగ్రాంలోనూ అప్పుడప్పుడు వచ్చి పాటలు పాడుతూ ఉండేదాన్ని ఇక్కడ స్టేషన్కి వచ్చి, బెజవాడ రేడియో స్టేషన్కి వచ్చి. నేను పుట్టింది పెరిగింది ఈ ఊరే. మొట్టమొదటి నేను డాన్సులు నేర్చుకున్నాను. డాన్సులు నేర్చుకున్న తర్వాత ఇక్కడ డాన్స్ ప్రోగ్రాంలు ఇస్తూ ఉండేదాన్ని. మొదటి నుంచి మా ఇంట్లో అందరూ కూడా సినిమాల్లో యాక్ట్ చేస్తే బాగుంటుంది, మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి, బాగా చేస్తుంది డాన్స్ అని చెప్పని అనేవాళ్ళు. కానీ చాలా వరకు వ్యతిరేకంగా ఇప్పుడు ఫ్యామిలీ గర్ల్స్ అంతా సినిమాల్లో చేయటం ఏంటి అది ఇది అని చెప్పని అసలు డాన్సులు నేర్చుకోవడం మొదలుపెట్టినప్పుడే 2-3 సంవత్సరాలు మా వాళ్ళంతా కొంచెం దూరంగా చూడటం మొదలుపెట్టారు. సరే పైకి వస్తుంది, బాగా చేస్తుంది అని కొంతవరకు అభిప్రాయం తెలిసిన తర్వాత నాకు మా ఇంట్లోనే మా పెద్దనాన్నగారు వాళ్ళంతా ఎంకరేజ్ చేసి నన్ను మద్రాసు తీసుకెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మొట్టమొదటి జెమినీ స్టూడియోలో ఎవరో తెలిసిన వారు ఉంటే మా నాన్నగారు తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్తే డాన్స్లే చాలా బాగా చేస్తున్నారు, చాలా చిన్నపిల్లగా ఉంది, ఇంకో 2 సంవత్సరాలు పోయిన తర్వాత తీసుకురండి అన్నారు. సరే ఇదేమిటి ఏం బాగలేదు, మనం అక్కడికి పోయి చదువుకోవచ్చు, శుభ్రంగా డాన్సులు చేస్తుంది నేర్చుకోవచ్చు అని చెప్పని ఊరుకున్నాం. తర్వాత మళ్ళీ 1950లో కళాపరిషత్తు, కాకినాడ కళాపరిషత్తులో డాన్స్ చేసినప్పుడు నూనెపూడి కృష్ణమూర్తి గారు అని చెప్పని వారు నా డాన్స్ చూడటం తటస్థించింది. అక్కడ ఆయన చూసి నన్ను మద్రాసులో సంసారం అనే పిక్చర్కి తీసుకెళ్లారు నటించడానికి అని చెప్పని. వెళ్ళిన తర్వాత ఒక వారం రోజులు ఏమో షూటింగ్ లో పనిచేశాను. దీని తర్వాత ఏదో బాగుండలేదు, అంతగా నటించడం తెలియటం లేదు అని చెప్పని అభిప్రాయపడ్డారు ఇంత పెద్దవాళ్ళంతా. నిజంగా వచ్చి ఉండదు అనుకోండి, అప్పుడు కొత్త కదా మరి నటించడం అంటే. మామూలుగా స్టేజ్ మీద డాన్సులు చేసేటప్పుడు కూడా నేను ఆడపిల్లలందరం కలిసి డాన్సులు చేసేవాళ్ళం, కానీ అసలు మగవాళ్ళ పక్కన అసలు డాన్స్ చేసే ఎరగను నేను. అలాంటిది ఇంత పెద్ద హీరో గారు నాగేశ్వరరావు గారి పక్కన తీసుకెళ్లి మీరు లవ్ సీన్స్ అంతా యాక్ట్ చేయాలి అది ఇది అనేటప్పటికి అసలు మొత్తం ఏమీ రాకుండా పోయింది. పర్వాలేదమ్మా, నువ్వు డాన్స్ క్యారెక్టర్ ఇస్తాము, ఈ వేషం వద్దులే నీకు అనేసారు మెల్లిగా. ఎలాగైనా సరే నటనలో మాత్రం చాలా ముందుకు రావాలి అనే ఒక పట్టుదల పెరిగింది నాలో. దాంతోనే విజయ సంస్థలో నాకు పెళ్లి చేస్తూ అవకాశం ఉండటం జరిగింది. అంతకుముందు పాతాళ భైరవిలో చిన్న డాన్స్ చేశాను. డాన్స్ చేసినప్పుడు కేవిరెడ్డి గారు అన్నారంట, ఈ అమ్మాయి డాన్స్ చేసేటప్పుడే ఎక్స్ప్రెషన్ బాగా తెలుస్తుంది, లాంగ్ షాట్ తీసినప్పుడే ఎక్స్ప్రెషన్ చాలా ఇదిగా ఉన్నాయి, కొంచెం పర్సనాలిటీ అది ఉంది, కొంచెం 2-3 సంవత్సరాల వయసు ఉంటే మాత్రం చాలా మంచి ఆర్టిస్ట్ అయ్యే లక్షణాలు ఉన్నాయి అని చెప్పని అన్నారంట ఆయన. తర్వాత దేవదాస్ తీయాలని చెప్పని వాళ్ళు ఏదో అభిప్రాయపడ్డారు. దేవదాస్ లో నాకు పార్వతి వేషం ఇవ్వడానికి చాలా మంది వెనకాడారు. ఎందుకంటే ఏదో డాన్సుల క్యారెక్టర్లే తప్ప అమ్మాయి చేయగలదా అంత హెవీ క్యారెక్టర్ అని చెప్పని.
డిఎల్ నారాయణరావు గారు ప్రొడ్యూసరు, ఆయన పెళ్లి చేస్తూడు రిలీజ్ అయ్యి ఉంటే బెజవాడ వచ్చి పెళ్లి చేస్తూడు savitri పాత్రను చూసి తప్పకుండా బాగుంటుంది అమ్మాయి, ఆ క్యారెక్టర్ కి కరెక్ట్ గా ఉంటుంది అని చెప్పి ఆయన అభిప్రాయపడి ఆ వేషాన్ని దేవదాసుల పార్వతిగా నటించడానికి నాకు అవకాశం వచ్చింది అనమాట. అప్పుడు అందరూ కూడా ఎంతో భయపెట్టేవాళ్ళు, ఎట్లా చేస్తావో నువ్వు, చాలా కష్టమైన పాత్రమ్మా, చాలా క్లిష్టమైంది అని చెప్పని. ఆ పాత్రని అర్థం చేసుకునేంత వయసు లేదు నాకు అప్పట్లో, నటన కూడా అంతగా ఎక్కువ తెలిసిన రోజులు కావవి. ఏదో పెద్దల సహకారంతోనూ ఆ పక్కన తోటి నటినట్లు అందరూ కూడా నేను అభివృద్ధిలోకి రావాలని చెప్పిన ఆశీర్వాదంతో నన్ను ఎంతో ప్రోత్సహించారు ఆ వేషానికి మాత్రం. ఇప్పటికీ ప్రజల్లో కూడా నా అభిమానులందరూ కూడా ఇప్పటికీ దేవదాసు పిక్చర్ పేరు చెప్పిన తర్వాత మిగతా పిక్చర్ పేర్లు చెప్తారు. వంకాయలు, బీరకాయలు, దోసకాయలు, కరేపాకు, పచ్చిమిరపకాయలు. ఏమిటి కాయగూరలు అమ్మాయి వచ్చింది అనుకుంటున్నారా? కాదు, నేనే దొంగరావుడులో మొట్టమొదటి ఈ పిలుపుతున్న ఈ పేర్లతోనే కదా కాయగూరలు అమ్మటం మొదలు పెడతాం కదా, అదొకటి మంచి సరదాయిన క్యారెక్టర్. దానిలో ఈ రాబోయి మా ఇంటికి ఒక పాట, అందులో చాలా ఆల్మోస్ట్ అన్ని పాటలు మంచి పాటలే దొంగరావుడులో పాటలు. ఆ క్యారెక్టర్ ఒకటి మొట్టమొదట చేయగలనో లేనో నాకే అనుమానం వచ్చింది, కొంచెం గయ్యాళితనంగా ఉంటుందేమో, ఈ యాసగా మాట్లాడాలి, తెలుగు సరిగ్గా వస్తుందో రాదో అని చెప్పని. ఆ దానికి తగ్గట్టుగా అందరూ కూడా నన్ను ప్రోత్సహించి నేను ఆ క్యారెక్టర్లకి నా చేత నేను ఎంతవరకు న్యాయం చేకూర్చదని ప్రయత్నించాను. దానికి మీ అందరి ఆశీర్వాదం కూడా నాకు లభించింది అనుకోండి. ఆ వేషం కూడా స్వయం సిద్ధ అని చెప్పింది చాలా మంచి క్యారెక్టర్. అప్పుడు ఆ రోజుల్లో పాత రోజుల్లో శాంతాప్టే యాక్ట్ చేశారులా ఉంది. ఈ మధ్య టీవీలో కూడా వేశారు, మేము అక్కడ మద్రాసులో చూడటం తటస్థించింది. చాలా మంచి పాత్ర, నాకు నచ్చిన పాత్రలో ఆ పాత్ర ఒకటి. పుల్లయ్య గారు ఎంతో, ఆయన కొంచెం ఎమోషనల్ మనిషి అయినా కానీ నన్ను నేను చిన్నపిల్లని కదా అని చెప్పని బుజ్జగించి, ఏమే పిల్ల రావే తల్లి, నీకు దండం పెడతాను రావే తల్లి అని చెప్పి ఎప్పుడు చెట్లకి కూర్చుంటుంది అని స్టూడియోలో. ఈ పిల్ల కొంచెం పెద్దదవుతున్నా గానీ కొంచెం స్టార్ అవుతున్నా గానీ స్టారు లక్షణాలు ఏం తెలియట్లేదు పిల్లకి, ఎంతసేపు చెట్లకి కూర్చుంటుంది, జామకాయలకు వస్తుంది అని చెప్పని. తర్వాత వద్దురా కన్నయ్య పాట అంటే నాకు మొదటి రికార్డింగ్ అప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ ఆ పాట అంటే. ఈ పాట ఎవరిది, ఈ పాట ఎవరిది, నీకు కదలిపో అనేవారు, నేను అడుగుతున్నాను కదా అని చెప్పి చెప్పకూడదని చెప్పని. తర్వాత ఆ రోజున ఆ పాట నీకేను నీకోసమని ఈ పాట రికార్డ్ చేసింది, మీ పిక్చర్లో నువ్వే పాడాలి అని చెప్పి నా సిచ్యువేషన్ అంతా చెప్పేసి నాకెంతో సంతోషం అయింది అనమాట. నేను ఈ మధ్య తమిళ డ్రామాలు మొదలు పెట్టాను. మొదటి నుంచి చెయ్యాలని చెప్పని అందరు సరదాగా ఓకే డ్రామాలు కూడా యాక్ట్ చేద్దామని చెప్పని. డ్రామాలకి సినిమాలకి ఏమిటి తేడా అంటే, ఒక 5 నెలలు 6 నెలలు పిక్చర్ తీసి ఏదో మేము యాక్ట్ చేస్తాం, యాక్ట్ చేసిన తర్వాత పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్ తెలుస్తుంది అనుకోండి. కానీ డ్రామా అనేది ఒకసారి స్ట్రైట్ గానే ఒక అప్రిసియేషన్ ఉందంటే మాత్రం చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పర్వాలేదు ఈ డ్రామా మనకి మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది అని చెప్పని రిజల్ట్స్ వెంటనే తెలుస్తాయి డ్రామా అయితే. ఇదైతే కొంచెం రిజల్ట్స్ వచ్చేవరకు మనం కాస్త కూర్చుని ఎలా ఉంది అని చెప్పని చూసుకోవాలి. డ్రామా నన్ను అడిగితే సినిమా కంటే డ్రామా కష్టం అని అంటారు, కానీ నాకు డ్రామా అంత కష్టం అని అనిపించలేదు. ఒక సీన్ యాక్ట్ చేస్తున్నామంటే ఇవాళ తీసిన సీను పిక్చర్ షూటింగ్ జరిగేటప్పుడు మళ్ళీ ఏదో ఒక నెలకో లేకపోతే ఒక 15 రోజుల తర్వాత తీస్తారు. ఈ సౌండ్ మెయింటెనెన్స్ కానీ ఏ లెవెల్ అయితే మాట్లాడతాం ఆ లెవెల్ మెయింటైన్ చేసుకోవటం, కంటిన్యూటీ మెయింటైన్ చేయటం, తర్వాత ఆ సీన్ లో ఫలానా రోజున తీసిన డ్రెస్ ఏమిటి, హెయిర్ డ్రెస్ ఎలా చేసుకున్నాం, ఇవన్నీ గుర్తు పెట్టుకోవటం. ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నాను, నటీనటులు కూడా కొంత రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్పని అనుకుంటాను. ఈ పాట ఏమంటే శ్రీవారు పాట తమాషాగా ఉంటుంది. క్యారెక్టర్ కూడా మంచి క్యారెక్టర్ అనుకోండి. మొట్టమొదటి స్టూడెంట్ గా ఉండి తర్వాత ఒక హీరోని ప్రేమించే ప్రేమికురాలుగాను, తర్వాత తను త్యాగం చేసి ఒక లాయర్ గానే తను ఉండిపోవటం, క్యారెక్టర్ వెరైటీ ఉన్న క్యారెక్టర్ అని చెప్పాలి. దానిలో రంగారావు గారు నేను యాక్ట్ చేసిన కోర్టు సీన్ లో మాత్రం నాకు చాలా బాగా నచ్చిన సీన్ అవి. టీవీ అయితే చూపించేవాళ్ళం, రేడియో కాబట్టి పాటలే వినిపించాలి మీకు. మంచి మనుషుల చిత్రం అయిన తర్వాత ఏదో అన్నపూర్ణ పిక్చర్ లో అనుకుంటాను, హైదరాబాద్ లో షూటింగ్ చేస్తున్నాం. అప్పుడు ఆ సందర్భంలో ఒక కథ ప్రిపేర్ చేశాము. నువ్వును నాగేశ్వరరావు గారు వినాలమ్మా, ఆత్రేయ గారు వచ్చి చెప్తారు, కథ చెప్తారు అని చెప్పని ఆదుర్తి సుబ్బారావు గారు వచ్చి చెప్పారు. ఆ కథే మన ఆత్రేయ గారు వచ్చి చెప్పారు, అదే మూగ మనసులు. నేను అసలు ముందు మూగ మనసులు కథ విన్నప్పుడు గౌరీ వేషం వేస్తానని చెప్పారు. సరే ఈ వేషం వేయడానికి ఎవరినన్నా తీసుకురా, తర్వాత ఆ వేషం చేదు కానీ, లేదండి ఆ వేషం బాగుంది, వెరైటీ ఉంది కదా, ఓల్డ్ గెటప్ కూడా చేంజ్ ఉంటుంది ఏంటంటే, లేదమ్మా రాధ వేషం నువ్వే వేయాలి తప్పకుండాను, ఆ క్యారెక్టర్ వేసేవాళ్ళు ఎవరు లేరు, నువ్వే బాగుంటావు వేషానికి అని చెప్పని ఆత్రేయ గారు, ఆదుర్తి సుబ్బారావు గారు కూడా పట్టుదల పెట్టి ఆ వేషం నా చేత వేయించారు. ఈనాడు ఆదుర్తి సుబ్బారావు గారు మాలో లేనందుకు మేము అప్పుడప్పుడు చాలా బాధపడుతూ ఉంటాం. తాను ఒక పెద్ద డైరెక్టర్ అనే గర్వం కానీ, ఒక ఏదో స్టేటస్ మెయింటైన్ చేసుకోవాలని కానీ, అది కానీ ఇది కానీ కొంతమంది ఉంటారు కదా. అట్లా కాకుండా ఒక చిన్న పిల్లవాడిలాగా మాతో పాటే మేమంతా ఒక మూడీగా ఉన్న సీన్ యాక్ట్ చేసేటప్పుడు ఆ సీన్ వరకు షార్ట్ వరకు యాక్ట్ చేసి మళ్ళీ మామూలుగా నవ్వుతుంటాం. ఎందుకంటే ప్రొద్దు నుంచి రాత్రి వరకు ఆ మూడ్లోనే ఉంటే ఇంకా టెన్షన్ ఎక్కువైపోయి అప్పుడప్పుడు చెప్తుంటారు బ్లడ్ ప్రెషర్స్ వచ్చేస్తాయి మీకు, ఎక్కువ మూడ్లో ఉండొద్దు అని చెప్పని. అట్లా కాకుండా ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని ఒక స్కూల్ పిల్లల్లాగా మాస్టర్ లాగా మాతో పాటే ఆయన ఒక స్టూడెంట్ లాగా ఉండి మా అందరి చేత కూడా పని చేయించుకునేవారు. అదే అందరూ ఆల్మోస్ట్ అందరూ అడిగే ప్రశ్న ఇది, ఏమిటో తెలుసా? నేను చెప్తానండి. మీరు నటించిన చిత్రాల్లో మీకు నచ్చిన పాత్రలు ఏమిటండి? తోడికోడల్లో సుశీల క్యారెక్టర్, అర్ధాంగిలో పద్మ, దొంగరాముడులో సీత, ఆరాధన, మంచి మనసులు, మూగ మనసులు, డాక్టర్ చక్రవర్తి, ఇట్లా చెప్పుకుంటేనే పోవచ్చు. మాయాబజారు, మనుషులు మమతలు, రక్త సంబంధం. రక్త సంబంధం అనేటప్పటికీ ఒక అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఉంది చూసారు. అది మొట్టమొదట మేము తమిళ చిత్రంలో నటించాం, శివాజీ గారు నేను. ఆ చిత్రంలో నటించేటప్పుడు ఒక్కొక్క సన్నివేశంలోనూ ఏ ఎమోషన్ తో అయితే నటించామో అదే మాదిరి ఒకసారి అన్నయ్య మీరందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారే అని చెప్పి ఏడ్చే సన్నివేశం ఉంటుంది. అన్న వదిన వీళ్ళందరూ రాధను వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు అదే సిచ్యువేషన్ తమిళ్లో తీసినప్పుడు అట్లాగే ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేక పడిపోవటం, తర్వాత సెట్లో ఉన్న వాళ్ళందరూ నాకు అడ్వైస్ ఇవ్వడం మొదలుపెట్టారు. నువ్వు నటిస్తున్నాము అని చెప్పని తెలుసుకుని నటించాలి కానీ అందులోనే లీనమైపోతే చాలా కష్టం అమ్మా, హెవీ క్యారెక్టర్స్ యాక్ట్ చేసేదని నువ్వు ఎక్కువ పొద్దు నుంచి రాత్రి వరకు హెవీ సీన్స్ యాక్ట్ చేసేటప్పుడు కంట్రోల్లో ఉంచుకోవాలి చాలా జాగ్రత్త, లేకపోతే నీ నర్వ్స్ దెబ్బతీస్తుంది, నరాల మీద పనిచేస్తుందమ్మా ఇవన్నీ అని చెప్పి అడ్వైస్ ఇచ్చేవాళ్ళు నాకు. మామూలుగా మాలాంటి వాళ్ళ ప్రోగ్రాంలకు వస్తే, జనరంజన ప్రోగ్రాంకి వచ్చినప్పుడు అందరిలాగే ఏదో రేడియో స్టేషన్ లాగే వీళ్ళు కూడా పాటలు వేసేసి వెళ్ళిపోతున్నారు, పాటలు కాదు వాళ్ళ మాటలే మాకు ముఖ్యంగా కావాలి అని చెప్పని మీరు లెటర్స్ రాస్తూ ఉంటారు, మాకు తెలుస్తూనే ఉంటాయి. మేము కూడా ఉంటుంటాం కదా రేడియోలో. ఏదో నా చేతనైనంత వరకు, నాకు వీలైనంత వరకు నేను మాట్లాడాలని అనుకుంటున్నాను, పాటలు ఎక్కువ కంటేను. ఒకవేళ పాటలు ఎక్కువైతే మాత్రం ఏమనుకోద్దే, మళ్ళీ నన్ను కూడా ఒకే లిస్ట్ లో కట్టద్దు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైలాగ్ ని ఎన్ని రకాలుగానైనా చెప్పొచ్చు. ఒక సన్నివేశంలో హీరోయిన్ హీరోని నేను ప్రేమించాను, నేను ఆరాధించాను, మనిద్దరం పెళ్లి చేసుకుందాము అని చెప్పని అడుగుతుంది అనుకోండి. సందర్భవశాత్తు ఆయనకి హీరోకి వీలు లేక లేదు అని చెప్పని తిరస్కరించడం జరుగుతుంది. సో అక్కడ ఒక డైలాగ్, చిన్న డైలాగ్ అనుకోండి, ఒకటి చెప్తాను. ఏమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు, నిన్ను ఆరాధించినందుకు ఇదేనా నువ్వు నాకు చెప్పే సమాధానం? రీటేక్ అనమాట ఇది. మధ్యలో మా భాషలో అక్కడ కట్ చేసి మళ్ళీ తీసుకుంటాను అనమాట. ఇంకొక టైప్ లో చెప్తాను చూడండి. ఏమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు, ఆరాధించినందుకు ఇదేనా నువ్వు నాకు చెప్పే సమాధానం? గయ్యాళి. ఏమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు, నిన్ను ఆరాధించినందుకు ఇదేనా నువ్వు నాకు చెప్పే సమాధానం? అట్లా సాఫ్ట్ గా యాక్ట్ చేసే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి, కొంచెం రఫ్ గాను లౌడ్ గా యాక్ట్ చేసే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి. అదే ఇంకో క్యారెక్టర్ ఏదో మాయాబజార్ లో మాయా శశిరేఖ అంటే ఇంకా హడావుడిగా ఉంటుంది అనమాట. నేను మాయాబజార్ లో యాక్ట్ చేసేటప్పుడు మాయా శశిరేఖ యాక్ట్ చేయాల్సిన సీన్స్ లో అమ్మ ఎట్లా చేస్తామంటే నేను ఎంతసేపు రంగారావు ఏ పక్క వెళ్తే ఆ పక్క ఆయన ఇట్లా నడుస్తుంటారు, ఆయన ఎట్లా మాట్లాడుతుంటారు అని చూస్తూనే ఉండేదండి. ఆ గద ఒకటి చేతికి ఇచ్చారు, ఆ గద పట్టుకున్నారని ఆ రంగారావు లాగా ఉండేదండి అసలు.
నాకు అప్పుడప్పుడు మ్యూజిక్ అంటే ఎక్కువ ఇష్టం అవడం వల్ల ఎప్పుడన్నా రికార్డింగ్ జరుగుతుంటే షూటింగ్ లేని సమయంలో నేను రికార్డింగ్ వెళ్తూ ఉంటాను. ఒక రోజున మాంగళ్య బలం పాట రికార్డింగ్ అనుకుంటాను. రికార్డింగ్ ఉన్నదా అని చెప్పి అడిగితే ఉన్నదమ్మా వాహిని స్టూడియోలో అని చెప్పినంటే రికార్డింగ్ వినడం కోసం అని చెప్పి వెళ్ళాను నేను. వెళ్తే ఆ వేళ ఏదో రెండు భాషల్లో తీశారు ఆ చిత్రం, మాంగళ్య బలం తమిళలోనే మంజుల మహిమ అని చెప్పి తీశారు. పెనుచీకటాయే లోకం పాట రికార్డ్ చేస్తున్నారు ఆ వేళ. అంత రిహర్సల్ అయిపోయినాయి. టేక్ అనబోయే ముందు ఎవరో కవి గారు వచ్చి పాట అసలు అంటే ఎలా పాడితే పాట ఎంత మంచి పాట అయినా గానీ ఎట్లా ఉంటుంది అనే దానికి బాబా ఆయన ఏదో ఇట్లా పాడితే బాగుంటుంది అని చెప్పని పక్కన అంటూనే ఉన్నారు. మ్యూజిక్ సంగతి మీకెందుకండి, మీ సాహిత్యం సరిగ్గా ఉందో లేదో చూసుకోండి అని చెప్పని. అసలు పాడాల్సింది పెను చీకటాయే లోకం చెలరేగి నాలో శోకం, ఇది లిరిక్ సరిగ్గా ఉంటే పర్వాలేదంటే లేదు ఇట్లా పాడితే బాగుంది. ఆయన ఎట్లా పాడి వినిపించారంటే పెను చీకటాయే లోకం అని పాడి, టాయే లోకం ఏంటండి అని చెప్పని. చూడండి, మీతో పాటు ఇంకా మాట్లాడాలనే ఉంది, అయినా కానీ టైం ఒకటి ఉంది కదా, మరి టైం లేదు. అందువల్ల ఈ అవకాశం నాకు లభించినందుకు చాలా సంతోషం. మళ్ళీ మళ్ళీ తరచూ మనం కలుసుకుంటూ ఉంటాము. రేడియో స్టేషన్ రేడియో ద్వారా మిమ్మల్ని అందరినీ మరొకసారి తప్పకుండా కలుసుకుంటానని చెప్పి మీ అందరి దగ్గర.